ఉన్నటువంటి వారి ఆకాంక్షని దూరం చేస్తూ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేం కూడా వ్యతిరేకిస్తున్నాం అన్నటువంటి విధంగా నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, దానికి వచ్చినటువంటి స్పందన, ప్రజల్లో ఉన్నటువంటి ఉత్సాహం, ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత నిన్న పర్యటన ద్వారా కనబడిందని చెప్పి నిన్నటి నుంచి రాష్ట్రం అంతా కూడా మాట్లాడుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా స్టాండ్, మా పార్టీ స్టాండ్ ఏదైతే ఉందో నిన్న వారు ప్రజలను ఉద్దేశించి నిన్న నర్సీపట్నం కాలేజ్ దగ్గర జరిగినటువంటి పత్రికా సమావేశం ద్వారా వారి స్టాండ్ను కూడా చెప్పడం జరిగింది. ఈ ఆధునిక దేవాలయాల్ని మా ప్రభుత్వం ఉన్నప్పుడు వీటిని పేదవాడికి అందించాలని, వైద్య విద్యని పేదవాడికి మరింత చేరువ చేయాలని, టెర్షియరీ కేర్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకు అందించాలని వారు ఏదైతే ఆ రోజు తపన పడ్డారో, ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆశపడినటువంటి ప్రజలు, ముఖ్యంగా పేద విద్యార్థులు మన భవిష్యత్తు ఏంటి అని అనుకునేటువంటి పరిస్థితుల్లోకి ఈ ప్రభుత్వం తీసుకెళ్ళిపోయింది. పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి అప్పచెప్పడానికి, పది కాలేజీలు అప్పచెప్పడానికి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తున్నాం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, ఇది ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఉంది అన్నటువంటి ఉద్దేశాన్ని నిన్న పెద్ద ఎత్తున ప్రజలు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం తెలియజేసి ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ చేసినటువంటి నిన్నటి కార్యక్రమం విజయవంతంగా జరిగినందుకు, దాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజలకి, సంఘీభావం తెలియజేసినటువంటి ప్రజలకి, మా పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా రెండు చేతులు జోడించి పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకో, కూటమి ప్రభుత్వానికో మధ్యన ఉన్నటువంటి సమస్య కాదు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యులకి, పేదవాడికి, ఏ పార్టీలకి సంబంధం లేనటువంటి మేధావులకి అందరికీ కూడా సంబంధించినటువంటి ఈ రాష్ట్ర సమస్య.
ఈరోజు ఉదాహరణకి పీపీపీలో వీరు ప్రైవేట్ వారికి ఏదైతే ఈ ప్రభుత్వం ఆలోచన చేసి తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ట్యూషన్ ఫీజు పదిహేను వేలు మాత్రమే, ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్. అలాగే మేము ఆ రోజు ప్రతిపాదించినటువంటి ఆ యాభై శాతం ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో కూడా ఆ ఫిఫ్టీ పర్సెంట్ మెడికల్స్ ఏవైతే జనరల్ కేటగిరీ ఈ ఫ్రీ సీట్స్ ఉంటాయో ఈ ప్రభుత్వంలో కొనసాగితే అవి కూడా పదిహేను వేలు ఉండేవి. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజెస్, ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో సీట్స్ ఫ్రీ సీట్ వచ్చినా వారి ట్యూషన్ ఫీ మాత్రం సంవత్సరానికి మూడు లక్షల యాభై వేల రూపాయలు. అంటే రేపు ఈ పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి రేపు చేతులకు వెళ్ళిపోతే చదువుకొని మెరిట్ ద్వారా సీటు వచ్చినా సరే మూడు లక్షల యాభై వేల రూపాయలు సంవత్సరానికి కట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. ఇప్పుడు వస్తుంది, ఆ పరిస్థితి వస్తుంది. అదే బి కేటగిరీ పంతొమ్మిది నుంచి ఇరవై లక్షల రూపాయలు పెట్టారు. మేనేజ్మెంట్ కోటా దగ్గర three times of B category అని చెప్పి పెట్టారు. అంటే అరవై లక్షల రూపాయలు సంవత్సరానికి. బి కేటగిరీ అయితే పంతొమ్మిది లక్షల రూపాయలు. ఫ్రీగా పదిహేను వేల రూపాయలకి ఇవ్వాల్సినటువంటి సీట్లు ఈరోజు పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి ఇవ్వడం వల్ల ఆ ఫ్రీ సీట్స్ కాస్త మూడు లక్షల యాభై వేల రూపాయలు సంవత్సరానికి కట్టాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం. దీనివల్ల విద్యార్థులు మెరిట్లో సీట్లు సాధించినటువంటి విద్యార్థులు వారు మే వారు నష్టపోతున్నారా లేదా అనేటువంటిది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. సో వీటిని అన్నింటినీ నిరసిస్తూ ఒక ఉద్యమంలో తీసుకెళ్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ఒక ఉదాహరణ అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆద్యాంతం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి నర్సీపట్నంలో నిర్మాణం అవుతున్నటువంటి మెడికల్ కాలేజ్ వరకు దాదాపు అరవై కిలోమీటర్ల మేర ఎక్కడికక్కడ ప్రజలు వచ్చి వారికి సంఘీభావాన్ని తెలియజేసి వారికి ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని వారి దృష్టి తీసుకొని వచ్చి ఈ సమస్యల్ని, మాకున్నటువంటి సమస్యల్ని మీరైతేనే పరిష్కరించగలరు అనేటువంటి ఆవేదన అనేక ప్రాంతాల్లో ప్రజలు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ కానీ వారి సమస్యలు కానీ చెప్పుకున్నప్పుడు వారి మొహల్లా కనబడింది. ఎయిర్పోర్ట్లో మొదలైన తర్వాత కాకానీ నగర్ దగ్గర విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాల సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిశారు.
ఆ పోరాట కమిటీ అంతా కూడా కలిసింది. మీరు ఎన్నికల్లో వారు చెప్పడం జరిగింది, మీరు ఎన్నికల్లో మీరు చెప్పినటువంటి మాట మేము వినలేదు, మీరు చెప్పినట్టుగానే జరిగింది. మీరు పొరపాటున కూటమికి ఓటేస్తే ఈ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోతుంది అన్నటువంటి మీ పాటన పెడచెవిని పెట్టాం. ఈ పోరాటానికి మీ మద్దతు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పారు. నిన్న పత్రికా సమావేశంలో కూడా చెప్పారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో దానికి వ్యతిరేకంగా మీరు ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నారో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు మీకు ఎప్పుడూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని నిన్న కార్మిక సంఘాల నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ స్టాండ్లో మాది ఎప్పుడూ మార్పు లేదు. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ప్రైవేటీకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం అనేటువంటి విషయాన్ని మరొకసారి మా పార్టీ అధ్యక్షులు నేను చెప్పడం జరిగింది. తర్వాత గోపాలపట్నం ఆ ప్రాంతాల్లో రోడ్డున పడిపోయినటువంటి స్ట్రీట్ హాకర్స్ ఎవరైతే ఉన్నారో ఆ విషయాలు కూడా వారి దృష్టి తీసుకొని వచ్చారు. వారికి జరిగినటువంటి అన్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకునేటువంటి కార్యక్రమం జరిగింది. గతంలో పార్టీ అధ్యక్షుడిగా ఆ రోజు కేకే రాజు గారి నేతృత్వంలో జరిగినటువంటి పోరాటాల గురించి వారు వారు ప్రస్తావించడం జరిగింది. ఆ పోరాటాన్ని, ఆ సపోర్ట్ని మా పార్టీ తరఫున మీకు ఎప్పుడు ఉంటుంది అన్నటువంటి ఒక నమ్మకాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. తర్వాత అనకాపల్లిలో Govada sugar factory, Chodavaram sugar ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి రైతులు, అటు చోడవరం మాడుగుల నుంచి వచ్చినటువంటి రైతాంగం గడిచినటువంటి పది మాసాలుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏదైతే క్రషింగ్కి చెరుకు తోలేరో ఈ రోజు వరకు మాకు పేమెంట్లు ఇవ్వలేదు, ఒక రూపాయి పేమెంట్ జరగలేదు. దాదాపు సంవత్సర కాలంగా మాకు ఒక రూపాయి జీతాలు ఇవ్వలేదు, కార్మికులకి జీతాలు లేవు, రైతులకి పేమెంట్లు లేవు. ఈ సంవత్సరం క్రషింగ్ జరుగుతుందో లేదో అనేటువంటి ఒక క్లారిటీ లేదు. దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయి చోడవరం షుగర్ ఫ్యాక్టరీ రైతులకి అనేటువంటి వారి బాధని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవడం జరిగింది. దాంతోపాటు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇదే చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి ఐదు సంవత్సరాల్లో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు సాయం చేశారు. మీరు మీరు చేసినటువంటి సాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. మీరు అధికారంలో రాకపోవడం మా దురదృష్టం అనేటువంటి బాధని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ చోడవరం మాడుగులకు సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా వారు చెప్పడం జరిగింది. తప్పకుండా వారి సమస్య కూడా మా పార్టీ మద్దతు ఉంటుంది, మీకు తోడుగా ఉంటాం, మీ పోరాటానికి ముందుండి నడిపిస్తాం అనేటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తర్వాత అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డుకు సంబంధించినటువంటి బాధితులు తర్వాత కృష్ణంపాలెంలో ఉన్నటువంటి ఆ ఏపీఐఐసీ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకునేటువంటి కార్యక్రమం జరిగింది. తర్వాత తాళ్ళపాలెం దాటిన తర్వాత బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించినటువంటి రాజీపేట రైతా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. గతంలో నష్టపోయాం, మా మత్స్య సంపద అంతా కూడా మా కాకుండా పోతా ఉంది, మీరు ఏదైతే మీ పార్టీ